Hello guys, welcome to UpaStapana YouTube channel. This is Muralidhar Jadi. చాలామంది ఆస్పిరెంట్స్ చాలా రోజుల నుండి సార్ ఆఫ్లైన్ క్లాస్ మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో మనం మన UpaStapana YouTube channel నుండి ఆఫ్లైన్ ఎక్కడ, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏ విధంగా ఉంటుంది మన స్ట్రాటజీ అనే పాయింట్స్ గురించి డిస్కస్ చేస్తాం. చూడండి, first of all offline classes railway recruitment board నుండి వచ్చిన ఏఎల్పి, అదేవిధంగా technician, assistant loco pilot and టెక్నీషియన్కి సంబంధించిన C B T one C B T one and C B T two. Of course మీరు సిబిటి వన్ క్వాలిఫై అవ్వాలనుకోండి, కామన్ సిలబస్ ఉంటుంది కాబట్టి వీటికి కూడా మనం ఆఫ్లైన్ క్లాసెస్ అనేటిది అందిస్తాము. సో రెండో పాయింట్ ఏంటంటే క్వాలి కొందరు ఆస్పిరెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ముందే ప్యారల్గా మాకు రెండు కావాలి, ఓన్లీ క్వాలిఫైయింగ్ నేచర్ కాబట్టి మాకు క్వాలిఫైయింగ్ నేచర్కి సంబంధించిన సిలబస్ కూడా కావాలి సార్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి ఈ క్వాలిఫైయింగ్ నేచర్ అనేది అన్ని ట్రేడ్స్కి ఇస్తాము. ఇనీషియల్గా అయితే ఎలక్ట్రిషియన్కి, ఎలక్ట్రానిక్ మెకానిక్కి, ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్కి ఇస్తున్నాము ఇనీషియల్గా. అంటే మనం ట్రేడ్ అని మెన్షన్ చేస్తున్నాము. డిప్లొమా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది, అదేవిధంగా ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో ఆల్రెడీ సార్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సపోజ్ నేను ఎలక్ట్రిషియన్ ట్రేడ్ అని అన్నాను అనుకోండి, డిప్లొమాలో కానీ బీటెక్ ఆర్ బీఈలో ఎవరైతే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కానీ electrical and electronics engineering complete చేసిన వాళ్ళకు కూడా సేమ్ వర్తిస్తుంది ఎలక్ట్రిషియన్. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మెకానిక్ తీసుకున్నారనుకోండి, అంటే ఈసీ డిప్లొమాలో, బీటెక్లో లేదా బీఈలో మీరు E C electronic communication engineering, electronic engineering లేదంటే కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, ఈటీ అంటాం, ఎలక్ట్రానిక్ టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్, ఆ ఇంజనీరింగ్ అన్నిటికీ అన్నిటికీ ఎలక్ట్రానిక్ మెకానిక్ ట్రేడ్ అనేది వస్తుంది. సో ఈ సిలబస్ అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ వాళ్ళకు, ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ వాళ్ళకు ఎలిజిబిలిటీ వస్తుంది డిప్లొమాలో అండ్ ఇంజనీరింగ్లో. ఇక్కడ ఐటీఐ వాళ్ళే కాదండి, డిప్లొమా అండ్ ఇంజనీరింగ్ నుండి కూడా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి చెప్తున్నాను. మరి ఏ ఏ ట్రేడ్స్ అనేది ఎలక్ట్రీషియన్కి అప్లై చేయొచ్చు అనేది మనకు స్టేషన్ మాస్టర్ అయినటువంటి రాజేష్ సార్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అందించారు. మీకు ఒకవేళ వీడియో చూడకుంటే ఒకసారి వీడియోస్ బ్యాక్ వెళ్ళి చూడండి. ఎలక్ట్రానిక్ మెకానిక్ కూడా దానికి ఏ ఏ ట్రేడ్స్, ఇంకా ఏ ఏ ట్రేడ్స్ కనెక్ట్ అంటే మనకు కామన్ ట్రేడ్స్ ఉంటాయి కదా, ఏ ఏ ట్రేడ్స్ ఎలిజిబుల్ వస్తున్నాయి, ఆ ట్రేడ్స్ అన్నీ మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ సంబంధించిన డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉన్నాయి కదా, మనం ఓవరాల్గా ఒక ట్రేడ్ గురించి మాట్లాడుతాం, దానికి సంబంధించిన కామన్ ట్రేడ్స్ అన్నీ ఎలిజిబులే. కామన్ ట్రేడ్స్కి సబ్జెక్ట్ ఇదే ఉంటుందంటే ఇదే సబ్జెక్ట్ ఉంటుంది. ఇక్కడున్న కామన్ ట్రేడ్స్కి ఈ సిలబసే ఉంటుంది. అంటే అన్ని ట్రేడ్స్కి సేమ్ సిలబస్ ఉండదు. ఎలక్ట్రిషియన్, వైర్ మ్యాన్ ఇలాంటి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి కదా, ఇందులో సేమ్ సిలబస్ ఉంటాయి. ఎలక్ట్రానిక్ మెకానిక్ వాళ్ళకు ఈటీ అండ్ ఈసీఈ వీటన్నిటికీ ఒకటే సిలబస్ ఉంటుంది. సో సింపుల్గానే ఎలక్ట్రానిక్ మెకానిక్ అని పెట్టాను. అదేవిధంగా ఇన్స్ట్రుమెంటేషన్ మెకానిక్ వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి, వాటన్నిటికీ ఇదే సేమ్ సిలబస్ ఉంటుంది. సో మనం క్వాలిఫైయింగ్ నేచర్ ట్రేడ్ సిలబస్ కూడా మనం ఆఫ్లైన్ క్లాసెస్లో డిస్కస్ చేస్తాం. మా స్ట్రాటజీ ఈ వీడియో ఎండింగ్లో డిస్కస్ చేస్తాం. క్వాలిఫైయింగ్ నేచర్ సిలబస్ అనేది డిస్కస్ చేస్తాం ఎవ్రీడే.
So next one all central government అంటే ఇది సపరేట్గా చెప్తామండి, ఇది సపరేట్గా ఉంటుంది, ఇది సపరేట్గా ఉంటుంది. మీరు మీకు ఇంకా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, చెప్తాం. All central government jobs like ఇప్పుడు ప్రజెంట్ ఎన్ఆర్ఎస్సి నడుస్తుంది, అండ్ అదేవిధంగా యూఆర్ఎస్సి కూడా నోటిఫికేషన్ రన్నింగ్లో ఉంది, ఆర్ఎఫ్సిఎల్ ఎట్సెట్రా. ఇంకా అప్కమింగ్ డేస్లో మనకి ఏమొస్తాయో తెలియదు కదా. ఎగ్జాంపుల్ ఈసీఎల్ రావచ్చు, ఇంకేదైనా నోటిఫికేషన్ రావచ్చు. సో వీటన్నిటికీ అప్కమింగ్ నోటిఫికేషన్స్కి ప్లస్ ప్రజెంట్ రన్ అవుతున్న నోటిఫికేషన్స్కి సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే నోటిఫికేషన్స్ అన్నిటికీ మనం ఆఫ్లైన్ క్లాసెస్ అనేటిది ఇస్తాము ఇస్తాము సెన్ స్టేట్ గవర్నమెంట్ జేఎల్ఎమ్స్, ఇప్పుడు స్టేట్ జేఎల్ఎమ్స్ ఉంటాయి కదా, ఏపీ జేఎల్ఎం కావచ్చు, టీజీ జేఎల్ఎం కావచ్చు, తెలంగాణ నుండి వచ్చే జేఎల్ఎం. ఇప్పుడు ఆల్రెడీ ఒక న్యూస్ ఉంది, తెలంగాణ నుండి నోటిఫికేషన్ రాబోతుంది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్స్ నుండి. కాబట్టి మేము ఈ జేఎల్ఎమ్స్ కూడా నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి క్లాసెస్ అనేవి ఆఫ్లైన్లో నిర్వహిస్తున్నాం. సో ఏ T G as well as A P J L Ms. Next, మరి ఇది ఎప్పుడు ఈ ప్రోగ్రామ్, ఈ ఆఫ్లైన్ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ కాబోతున్నాను? Twenty sixth February twenty twenty four నుండి స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఇరవై ఆరు తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మండే నుండి మనకు ఈ క్లాసెస్ అనేటిది స్టార్ట్ అవుతున్నాయి. ప్లేస్ వచ్చి నయీం నగర్ హనుమకొండలో, నయీం నగర్ హనుమకొండలో స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మీకు ఈ ప్లేస్ గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మా మేనేజ్మెంట్కి కాల్ చేయండి. ఇక్కడ ఉన్న నంబర్స్ కూడా కాల్ చేయొచ్చు, స్క్రోల్ అవుతున్న నంబర్స్ కూడా కాల్ చేయొచ్చు, మీకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అయితే ఈ క్లాస్ ఇరవై ఆరు నాడు స్టార్ట్ అవుతుంది కదా, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాలుగు రోజుల పాటు మీరు ఉచితంగా క్లాసెస్ వినొచ్చు. అంటే ఉపస్థాపనలో ఎలాంటి క్లాసెస్ ఇస్తున్నారు, మీకు కొన్ని డౌట్స్ ఉంటాయి కదా. ఒకటే సబ్జెక్ట్ కాదండి, అన్ని సబ్జెక్ట్స్ సేమ్ స్టైల్లో ఇస్తారు, అన్ని సబ్జెక్ట్స్ ఒకే విధంగా ఉంటాయి. ఫస్ట్ సబ్జెక్ట్ బాగా చెప్పి లాస్ట్ సబ్జెక్ట్ బాగా చెప్పకపోవడం అనేది ఏముండదు. అన్ని సబ్జెక్ట్స్ అనేది సబ్జెక్ట్ క్లియర్గా ఇస్తూ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం సెలెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనం ట్వంటీ సిక్స్త్ నుండి స్టార్ట్ అవుతున్నాం. So twenty sixth to twenty ninth మీరు క్లాసెస్ విన్న తర్వాతనే మీరు ఫస్ట్ నుండి ఫస్ట్ మార్చ్ నుండి అడ్మిషన్ తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మన ఛానల్ నుండి మనం ఆఫ్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాం కదా, దాని స్ట్రాటజీ ఏ విధంగా ఉండబోతుంది మీకు కూడా తెలియాలి. ఒకసారి చూడండి. ఫస్ట్ వన్ సబ్జెక్ట్ ఎక్స్ప్లెనేషన్. ఒక టాపిక్ ఏదైనా ఉందంటే దాని గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. క్లాస్లోనే సిఆర్ఓ ఎక్స్ప్లెనేషన్, సిఆర్ఓ అంటే class room objective explanation, question ఇస్తాము, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. ఆ టాపిక్ కంప్లీట్ కాగా అవ్వగానే టాపిక్ వైజ్ ఎగ్జామ్ పరీక్ష నిర్వహించి పరీక్ష అయిపోయాక ఎక్స్ప్లెనేషన్ నెక్స్ట్ డే మేము ఇస్తాము. ఓన్లీ టాపిక్ అండి. ఆ టాపిక్స్ అన్నీ అయిపోయినాక ఒక సబ్జెక్ట్లో ఉన్న టాపిక్స్ కంప్లీట్గా explanation and topic wise exam explanation, C R O explanation అయిపోయిన తర్వాత సబ్జెక్ట్ వైజ్ ఫైనల్గా ఒక ఎగ్జామ్ పెడతాము అండ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. సో ఈ విధంగా అన్ని సబ్జెక్ట్స్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత ఒక గ్రాండ్ టెస్ట్లు కూడా నిర్వహించి వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. ఈ విధంగా ఉపస్థాపన యూట్యూబ్ ఛానల్ నుండి మేము క్రిస్టల్ క్లియర్ ఎఫర్ట్ అనేది పెడుతున్నాం టువర్డ్స్ ఆస్పిరెంట్స్. మేము ఈ విధంగా ఇచ్చిన తర్వాత మీరు కూడా ప్రాపర్ ఇన్పుట్ తీసుకుంటే మీరు ఎందుకు సెలెక్షన్ క్లియర్ చేయరు? ఖచ్చితంగా సెలెక్షన్ క్లియర్ చేస్తారు. సో ఈ విధంగా ఇన్పుట్ ఇవ్వడానికి మేము రెడీ. మరి మీరు రెడీనా? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, all the best.